Hello friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో దసరా పండుగ స్పెషల్ పిండి వంటల్లో ఒకటైన కారపూస ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందామండి. దయచేసి మన ఛానల్ని ఎవరైతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ do subscribe అండి. తర్వాత కారపూసకు కావాల్సింది ముందుగా పిండి అండి. పిండి కోసం బియ్యం అండ్ శనగపప్పు ఉంటుంది కదండి, శనగపప్పు ఈ రెండు కలిపి మిశ్రమాన్ని పిండి ఆడించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇందులో తగినంత కారం, ఉప్పు, వాము అయితే వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనము పొయ్యి మీద కళాయి పెట్టుకొని కళాయిలో మనకి కావాల్సినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలండి.
ఉమ్. అన్నం తినొత్తదంట.
మీరు ఈ పండగకి ఏం పిండి వంటలు చేసుకున్నారో కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం మర్చిపోకండి.
టాయిలెట్ పోసుకున్నావా డ్రాయర్లో? బట్టలు ఎందుకు కడతట్టున్నావు? పెడుతున్నావు ఎందుకురా?
అలాగే మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం ద్వారా మా వీడియో అనేది వేరే వాళ్ళకు కూడా రీచ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. So please like and subscribe to our channel. తర్వాత మనం తీసుకున్న పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా
అక్కడ తాగుకో, అక్కడ తాగుకో. పంపు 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 తాగు పంపులు.
కొంచెం సాఫ్ట్గా మన చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా అయితే కలుపుకోండి. మరీ గట్టిగా అయితే మాత్రం కారపూస గట్టి గట్టిగా ఉంటుంది, అసలు గట్టిగా ఉంటుంది, తినలేము.
అక్కడ గ్లాస్ ఉంది, కింద కూడా గ్లాసులు ఉన్నాయి, తీసుకొని రా.
తర్వాత మరీ లూజ్గా కలుపుకున్నామంటే ఆయిల్ అయితే ఎక్కువ పీల్చేస్తుంది. సో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని ఎంత క్వాంటిటీ కావాలో అంత అయితే చూసుకోండి.
ఇగో.
ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మనము పిండికి కారపూస చేసుకునేవి ఉంటాయి కదండి మౌల్డ్స్, అందులో వేసుకోవాలి. వేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకుందామండి. ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకొని తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కారపూస మౌల్డ్స్లోంచి కారపూసని అయితే ఆయిల్లోకి స్ప్రెడ్ చేయడమేనండి.
ఓ కాలినట్టుంది నూనె. మరి ఒక ప్యాకెట్ పోతే అయిపోగా. పొంగిద్ది, పొంగుతుందిగా.
ఇంతేనండి కారపూస. కాకపోతే మనము ఈ ఆయిల్లో వేసేటప్పుడు మాత్రం చెయ్యి జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి, లేదంటే ఆయిల్ అనేది మీద పడే ఛాన్సెస్ ఉంటాయి.
అన్నం నేను తీసాగు అమ్మమ్మ, అమ్మమ్మ కాదు, నేను తీసి ఇది కాదు.
సో కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి కారపూస అనేది.
కాలింది అప్పుడే.
సో ఇంతేనండి. చూసారు కదా, కొంచెం గ్లా గోల్డెన్ కలర్లో వచ్చాక తీసేయడమేనండి.
కాలింది గట్టిగా కూడా. తిప్పి తిప్పి ఒకసారి తిప్పు. తీయనా? కళ్ళలో పోతుంది.
ఇంతే అండి, ఇంతే ప్రాసెస్.
కాలేదు.
మొత్తం కారపూస అంతా కూడా ఈ ప్రాసెస్లో చేసుకోవడమే. అలా కాకుండా పిండి అంతా ఒకసారే కలిపి పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. కానీ మా అమ్మ ఎప్పుడైనా కూడా అప్పటికప్పుడు కలిపి అట్లా చ చేస్తుంది.
అందుకే అటు పోదాం పాప, నాకు కూడా కళ్ళలోకి వస్తుంది తీయక రాకుండా.
సో అదే మీకు చూపిస్తున్నాను. తర్వాత నెక్స్ట్ ఇంకోసారి కూడా అలా స్ప్రెడ్ చేసేసుకోవడమేనండి.
అంత పోయగుంటే ఏమైంది నూనె
ఆయిల్ అయితే పొంగుతుందండి ఇక్కడ మేము చేస్తుంటే, అందుకని ఫోన్ అయితే పక్కకు పెట్టాను. మీరు కూడా కొంచెం జాగ్రత్తగా చూసి చేసుకోండి.
గంట ఆమెకు ఎందుకురా?
ఇంతేనండి కారపూస. కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చాక తీసేయడమేనండి.
సో మీ పండగకి ఎక్కువగా కారపూసలు, గారెలు అయితే చేస్తామండి దసరా పండగకి మేము. సో అదే మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. నా వీడియో నచ్చితే నచ్చినట్లయితే కొంచెం లైక్ చేయండి, మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.
అది కాదు బిందె కాదు లోట.
నెక్స్ట్ మళ్ళీ ఇంకోసారి కూడా అలానే అండి, ఇలా పిండి మొత్తం సేమ్ ప్రాసెస్లో చేసుకోవడమేనండి, అంతేనండి. మళ్ళీ మీకు క్లారిటీగా కనపడాలని మళ్ళీ దగ్గర నుంచి తీసి చూపిస్తున్నాను. మన వీడియో నచ్చితే నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఇటాన్ని చూపి దీనికెళ్ళి ఫోన్కెళ్ళి ఫోన్కెళ్ళి చూపి వీడియో తీత్తట Pori.
Thank you అండి, thank you for watching.
ఆ.
ఇలానే ఇదే ప్రాసెస్ అని మా అమ్మ చెప్తుంది, ఇలా కలుపుకోవాలని చూపిస్తుందండి.
పిండి కలపడం, అందులో పెట్టడం.
ఈ ప్రాసెస్లోనే కారపూస అంతా అయితే తయారు చేసుకోవాలి. ఆ రోజు మేము కారపూస చేస్తుంటే వర్షం వచ్చింది, మళ్ళీ తీసి మళ్ళీ ఇంట్లో మళ్ళీ వేరే పొయ్యి పెట్టి చాలా చికాకు అయిపోయిందండి ఆ రోజైతే.
నువ్వు చూపియాలి, నన్ను చూపియమంటారు ఏంద్రా? అక్కోళ్ళ ఇంటికి పోయి ఆడుకోపో, తీసిపో బ్రష్.
ఈ పండగకి ఎందుకనో వర్షాలు అసలు పండగ రోజు కూడా బాగానే వచ్చింది మా దగ్గర అయితే.
చిట్టి ఆడిపోయింది. అది పోలే అన్నదానానికి.
మీ దగ్గర వర్షం పడిందో లేదో మీరు కూడా ఒకసారి కామెంట్లో చెప్పండి.
పిల్ల అయ్యి గంట మంట మట్టి అంటిద్ది గంటకి, మళ్ళీ అల్ల పెట్టాల గంట. చెప్తే అర్థం కాదా?
ఇంతేనండి, thank you for watching. ఈ ప్రాసెస్లోనే అంతా చేసుకోవడమేనండి.
నాకేమి ఇయ్యద్దు, కాలిద్ది ఆ నూనె అంత మీద పడిద్ది.
మన ఛానల్ అయితే కొత్తగా తయారు పెట్టానండి.
బా నువ్వు నడు అవతలకి.
మీ సపోర్ట్ నాకు దొరుకుతుందని, మీరు కూడా నాకు సపోర్ట్ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అమ్మమ్మకి ఇచ్చేదేంది అది అది కాలే ఇంకా.
వీడియో లెంతీగా అయిందని అని అని అనిపిస్తే దయచేసి సారీ అండి. ఇలా మనం తయారు చేసుకోవాలి, ఇంతే అండి. ఇలా కొంచెం గట్టిపడి గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత దీన్ని సపరేట్ చేసుకొని వేరే గిన్నెలో వేసుకోవడమే.
గంట
ఇంతేనండి ప్రాసెస్.
ఓ
చాలా ఈజీగా ఉంటుంది. కాకపోతే ఆయిల్లో ఆయిల్లో మాత్రం వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి వేసుకోండి. మన కారపూస అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇలా తుంచితే ఎలా తునిగిపోతుందో. బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి.
ఉమ్.
ఇంకా మన ఛానల్లో వేరే వంటల వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి.
గంట
చూడి ఆ చూసి ఆ వీడియోస్ కూడా నచ్చితే వాటికి కూడా లైక్ ఇస్తారని కోరుకుంటున్నాను.
ఓ.
ఇలా కారపూస అంతా అయితే తయారు చేసుకోవాలి. Thank you for watching. మన కారపూస అయితే రెడీ అయిపోయింది. అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు.